పరారులు ఉన్నారు. వాళ్ళ పేర్లు వచ్చేసి ఒకరు గూగుల్ రవి, ఒరిజినల్ పేరు వచ్చేసి వడిత్య రవి నాయక్, లోలే భాస్కర్, ఇంకొకరు రిసీవర్ బంజారా మహేష్ అని ఉన్నారు. ఇతను రిసీవర్ యాక్చువల్గా ఇతను మహేష్ అంటే అతను కూడా సొసైటీలో కొంచెం ఎస్టీ నాయకుడిగా చలామణి అవుతుంటారు. Is also one of the accused in our cases. Banjara Mahesh అని అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లాలో బంజారా బంజారా అధ్యక్షుడు.
ఒకటే దొంగతనాలు సార్, ఇంకా వేరే వేరే దొంగతనాలు ఏమన్నా?
ఓన్లీ డీజిల్ దొంగతనాలు, వీళ్ళ వృత్తే డీజిల్ దొంగతనాలు.
సార్, అంతరాష్ట్ర దొంగలు అన్నారు, ఇతర రాష్ట్రాలు ఏమన్నా వీరి మీద కేసులు ఉన్నాయా?
తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో అక్కడక్కడ కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు మన మన స్టేట్లో మాత్రం మన సిక్స్ కేసెస్.
మెయిన్ మనకి బార్డర్ జిల్లాల్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. తెలంగాణకు ఉన్న బార్డర్ జిల్లాల్లో కూడా, అది కర్నూలు కావచ్చు, అనంతపూర్ కావచ్చు.
ఈ మధ్య కాలంలో మీరు కూడా చూసారు, మన దేవనకొండ దగ్గర కూడా పేపర్లు కూడా రావడం జరిగింది. కొన్ని ఏమైతే వేరే స్టేట్ల నుండి కంట్రీలు ఎక్కడెక్కడ నుండి వస్తారు. వాళ్ళు నూరు లీటర్లు టూ హండ్రెడ్ లీటర్లు పోతే ఒక్కోసారి పని కట్టుకుని వచ్చి కంప్లైంట్ ఇవ్వరు కొందరు. కొందరు మనకు మేము అన్ని సెక్యూర్ చేసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కంప్లైంట్ కంప్లైంట్ తీసుకొని మేడం గారి డైరెక్షన్లో ఇవన్నీ మేము రిజెక్ట్ చేయడం.
ఇప్పుడు వీళ్ళందరూ బాధితులకి ఇస్తారు సార్.
సార్, వీళ్ళు దొంగలించిన డీజిల్ని ఏం చేస్తారు సార్? మొత్తం మొత్తం పెట్రోల్ బ్యాంక్ డీజిల్ సర్వ్ చేస్తారా సార్, లేకపోతే ఓన్ సేల్?
అమౌంట్ అమౌంట్ చేసుకొని వాళ్ళ వ్యసనాలకు కావచ్చు, వేరే నీడ్స్ కావచ్చు. దాదాపుగా వాళ్ళంతా తినడం, తాగడం, జూదము, మూడు తాండల్లో జూదమే.
ఎన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఏమన్నా?
దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ నుండి అంటున్నారు.
సాంకేతిక పరిజ్ఞానంతో పట్టేసి.
అవన్నీ ఎప్పుడు.
టౌన్ పట్టణంలోని ఆ, మనకి కొద్ది రోజులుగా డీజిల్ దొంగతనాలు, రాత్రిపూట లారీ నుండి డీజిల్ దొంగతనాలు కంటిన్యూస్ రిపీటెడ్ గా జరిగాయి. దాని మీద కేసులు పెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఈరోజు ఒక పన్నెండు మంది డీజిల్ అఫెండర్స్ దొరికారు. పదకొండు మంది డీజిల్ అఫెండర్స్, అందులో పది మంది డీజిల్ దొంగలించిన వాళ్ళు, ఒకరేమో ఆ దొంగలించిన డీజిల్ ని రిసీవర్, ప్రాపర్టీ రిసీవర్, వీళ్ళు ఆ డీజిల్ ని తీసుకొని ఏదర్ ఇన్ క్యాష్ రూపంలో అయినా వీళ్ళకి క్యాష్ ఇస్తారు. సో ఆ దా ఆ క్యాష్ ఇచ్చిన క్యాష్ ని ఈరోజు మొత్తం పది లక్షల ముప్పై వేల నూట నలభై రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు నేరానికి ఉపయోగించిన వెహికల్స్ కూడా నాలుగు వెహికల్స్ సీజ్ చేశాము. ఒకటి Innova, Ertiga Logan and Ertiga Logan vehicles రెండు, ఇన్నోవా ఒకటి అండ్ ఇంకొకటి ఎర్టిగో లోగాన్. అంటే ఫోర్, మొత్తం ఫోర్ వెహికల్స్ ని ఈ దొంగతనానికి యూజ్ చేశారు. వీళ్ళ ఎంఓ ఏంటంటే ఈ కార్ లో వస్తారు, ఎక్కడైతే ఈ లారీలు పార్క్ చేశారో నైట్ ఆ లారీలు పార్క్ లాక్ పగలగొట్టడం, డీజిల్ ట్యాంక్, ఆ డీజిల్ ట్యాంక్ లో ఎన్ని లీటర్లు ఉంటాయి, అది త్రీ సిక్స్టీ కావచ్చు, త్రీ ట్వంటీ కావచ్చు, ఫోర్ హండ్రెడ్ కావచ్చు, ఎన్ని లీటర్స్ ఉంటే అన్ని లీటర్స్ ని క్యాన్స్ లో ఫిల్ చేసుకోవడము, వచ్చిన కార్లో అలానే తీసుకెళ్లిపోవడం. ఇది మొత్తం కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఒక ఆరు కేసులు రిపోర్ట్ అయ్యాయి. ఆదోని పట్టణం, ఆదోని వన్ టౌన్ లో ఒక నాలుగు కేసులు, ఆలూరులో ఒక కేసు అండ్ ఆదోని టూ టౌన్ లో కూడా ఒక కేసు రిపోర్ట్ అయింది. సో దాని బేస్డ్ మొత్తం పది లక్షల ముప్పై వేల నూట నలభై రూపాయలు క్యాష్ సీజ్ చేశాము. అండ్ ముప్పై ఐదు లీటర్ల పరిమాణం కలిగిన పది క్యానులు, అంటే మొత్తం మూడు వందల యాభై లీటర్ల డీజిల్ ని సీజ్ చేశాము. టెన్ ఎంటీ క్యాన్స్ కూడా సీజ్ చేశాము. వీళ్ళు ఇక్కడ ఇక్కడ మీకు కనబరిచిన ముద్దాయిలందరూ వీళ్ళు నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. అంటే ఈ జిల్లాలోని మూడు తాండాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళ వివరాలు రమేష్ నాయక్, పాండు నాయక్, పాపా నాయక్, రవి నాయక్, మహేష్ నాయక్, కిషన్ నాయక్, రవి నాయక్, సురేష్ నాయక్, కిషన్ నాయక్ అని ఉన్నారు. వీళ్ళ వీళ్ళ వీళ్ళే దొంగతనాన్నే ఒక వృత్తిగా తీసుకొని మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల్లోనూ ప్లస్ తెలంగాణ రాష్ట్రంలోనూ కూడా ఈ దొంగతనాలు యథేచ్ఛగా చేశారు. ఎంతో మేము ఒక ఇన్ఫర్మేషన్ పెట్టి అంటే మనం చాలా హార్డ్ వర్క్ చేస్తే కానీ వీళ్ళు దొరకలేదు. దీని మీద ఒక వన్ మంత్ నుంచి హార్డ్ వర్క్ చేస్తే ఇంతమంది దొరికారు, ఇంత ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది.
ఓకే,
క్యాంపర్లు కొనాలని కారు డిక్కీలో పెట్టుకుంటే మనం అన్ని సీజ్ చేయడం జరిగింది.
ఏం పని సార్?
ఇవి వెహికల్ ఇంకా ఈ చిన్న కార్లు గీర్లు ఏంది తొట్టి గ్యాంగ్ ఎన్ని రోజులు సరే ఎన్ని రోజులు అని చేద్దాం, ఇట్లా పెద్ద మొత్తం చేద్దాం అనే ఉద్దేశంతో ఆ, క్యాంపర్లు కొనుక్కుందామని అమౌంట్ అంతా కారు డిక్కీలో పెట్టుకుని మనం ఇట్లా తీసుకుని సీజ్ చేయడం.
లారీ కొనుక్కుందాం. క్యాంపర్లు అంటే ఈజీ.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.